హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు లాగ్ వచ్చేసి ఆంటీ శోభ ఆంటీ పోతుందనమాట సౌత్ ఆఫ్రికాకి. అక్కడ అంకుల్ అక్కడే ఉంటాడు సౌత్ ఆఫ్రికాలో. అయితే ఇంకా మా శోభ ఆంటీ అంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట. ఇంకా సెండ్ ఆఫ్ ఇయ్యడానికి మేము ఎయిర్పోర్ట్కి పోయినాం అనమాట. మా తోటి కోడలు నేను పోయినాము. ఇంకా అయితే ఇక ఇక్కడ ఉన్నప్పుడైతే ఆంటీ మంచిగా గుళ్ళు ఏ గుడికి పోవాలన్నా ఫస్ట్ అందరినీ గ్యాదర్ చేస్తుంది అనమాట, పోదాం అనేసి. ఎవ్వరు రారు, ఆంటీ ఇక ఫోన్ చేసిందంటే పోదాం పోదాం అని అంటారు అనమాట. ఎవరైనా సరే మంచిగా ప్లాన్ బాగా చేస్తుంది అనమాట. ఏ గుడికి పోవాలన్నా ఏడికి పోవాలన్నా సరే మంచిగా అనిపిస్తుంది అనమాట మాకైతే. ఇంకైతే ఎయిర్పోర్ట్ పోయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిపోయింది ఆంటీ. 8 నిమిషాలు ఉంటే ఇక 8 నిమిషాల వరకు ఏం కాదనమాట. టైమింగ్ పెడతారనమాట ఆడ. 8 నిమిషాలు దాటింది అనుకో, 30 సెకండ్స్ అయినా సరే 200 ఫైన్. ఇక 1 మినిట్ అయితే ఇంకా 500 అట్లా వేసిర్రు అనమాట. మాకు లోపలికి వెళ్ళిపోయింది ఆంటీ, చెక్ చేసి లోపలికి పంపించిర్రు అనమాట. ఇక వచ్చిన తర్వాత ఇంకా మా అమ్మాయి మా అత్తమ్మ సపోటా పండ్లు అల్లనేరేడు పండ్లు తీసుకుంటారు అనమాట. వాళ్ళకి తెలియకుండా నేను వీడియో తీసిన. పాల సపోటాలు చిన్నగా ఉన్నాయి అనమాట. ఇక ఒక 2 కిలోల సపోటాలు ఒక హాఫ్ కేజీ అల్లనేరేడు పండ్లు తీసుకున్నారనమాట. తీస్తుంటే వీడియో తీసిన అనమాట. చాలా స్వీట్గా ఉన్నాయి పాల సపోటాలు కదా, మంచిగా ఉంటాయి అనమాట. ఇంకైతే ఇక తీసుకుంటుంటే వీడియో తీసిన నేను. అక్కడ ఎదురుగా చిన్న పిల్లగాడు కనబడుతుంది కదా, మమ్మీ అత్త నన్ను వీడియో తీస్తుంది అని చెప్తున్నాను అనమాట. అయితే ఇక పైకి వచ్చిన తర్వాత ఇగో పైకి వచ్చే వరకు అన్ని కథం చేసిర్రు ఇక మా పిల్లలు. కొన్ని ఉంటే ఇంకా నేను నిన్న చూపిస్తున్నాను అనమాట. మంచిగా చాలా స్వీట్గా ఉన్నాయి సపోటాలు అయితే. ఇక తర్వాత వచ్చేసి కట్ చేస్తే అటుకులు పోపు చేస్తున్నా. ఇక పిల్లలకైనా ఎవరికైనా కొంచెం సాయంత్రం వర్షాకాలం కదా, ఈవినింగ్ స్నాక్ లాగా ఉండాలనేసి ఒక పావు నూనె పోసుకొని ఒక పావు కిలో పల్లీలు అంతా చెత్త ఇట్లా ఏరేసి మంచిగా పావు కిలో పల్లీలు ఒక పావు కిలో పుట్నాల పప్పు వేసి మంచిగా సగం ఒక 50% వేగాలి అవి పల్లీలు పుట్నాల పప్పు. వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకొని అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇంకా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొంచెం బాగానే ఒక 30% అట్లా వేగాలి మంచిగా. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కలర్ఫుల్గా మంచిగా ఉంటాయి అటుకులు, చూడ్డానికి మంచిగా తింటారు అనమాట పిల్లలు కూడా. తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకుంటే మంచిగా ఉంటాయి అటుకులు. జీడిపప్పు కూడా మంచిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇంకా కడిగి పెట్టుకున్న అలా కరివేపాకు వేసుకోవాలి ఒక పిడికడంతా. కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక అవి వేయించేలోపు మా అత్తమ్మ అటుకులు ఇట్లా దుమ్ము దుమ్ము ఉంటుంది కదా, మంచిగా ఎదిరి ఇచ్చింది అనమాట నాకు.
ఇక తర్వాత ఇక పెద్ద గిన్నె పెట్టుకొని ఒక 2 పావులు నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఇంకా నూనె పెద్ద మంట మీద బాగా వేడి చేసుకోవాలి. ఫస్ట్ నూనె వేడి చేసుకొని ఇక చిన్న మంట పెట్టుకోవాలి. చిన్న మంట పెట్టి ఇంకా అటుకులు వేసుకోవాలి. పేపర్ అటుకులు తీసుకోవాలి అటుకుల పోపుకి. లావ అటుకులు అయితే బాగుండాయి అనమాట. లావ అటుకులు అయితే ఇంకా మిక్చర్లకు దానికి దీనికి వాడుకోవచ్చు. ఈ అటుకుల పోపు అయితే పేపర్ అటుకులే మంచిగా ఉంటాయి, టేస్ట్ కూడా మంచిగా ఇట్లా ఏగితే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అనమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏదో ఒకటి ఉండాలి కదా పిల్లలకైనా ఎవరికైనా పెద్దోళ్ళకైనా. ఇక అటుకులు పోపు చేద్దామనేసి ఇక మా అత్తమ్మ చేస్తామని అంటే చేస్తుంది అనేసి నేను చేస్తున్నాను అనమాట. ఇక అటుకులన్నీ చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద అయితే లేకపోతే అడుగు మాడిపోతుంది అనమాట. పల్చటి అటుకులు కదా, అడుగు మాడిపోతుంది. కొంచెం గిన్నె అడుగు మందం ఉన్న గిన్నె తీసుకుంటే అటుకులు అనేటివి మాడిపోదు అనమాట. పల్చటి గిన్నె తీసుకుంటే ఉట్టిగానే మాడిపోతాయి అటుకులు. బాగా కలుపుకోవాలి. అటుకులన్నీ ఇట్లా ట్రాన్స్పరెంట్ లాగా కావాలన్నమాట. మంచిగా ఇట్లా మధ్యలో గంట పెట్టి కలిపితే మంచిగా ఏగుతాయి. కొసలకు కలపొద్దు ఎప్పుడైనా. ఇక బాగా ఒక 70% అటుకులు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అటుకులన్నీ మంచిగా మొత్తం ఒక్క తీరుగా ఈవెన్గా కలిసేటట్టు ఏగేటట్టు కలుపుకోవాలి. కలుపుకుని మంచిగా ఏగినాయి కదా, ఇక తర్వాత ఉప్పు వేసుకోవాలన్నమాట. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇంకా మళ్ళీ ఒకసారి ఒక నిమిషం 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఆ వేడికే ఉప్పు అనేది మంచిగా కరిగిపోతుంది అనమాట. అటుకులు వేసుకున్న తర్వాతనే ఉప్పు వేసుకోవాలి. అంటే ఇక అటుకులకు తగ్గట్టు వేసుకోవాలి. ముందుగా వేస్తే తెలియదు అనమాట ఎక్కువ అయ్యేది తక్కువ అయ్యేది. అటుకులు వేసినాక ఉప్పు వేస్తే మనకు అందాద తెలుస్తుంది అనమాట. మంచిగా ఇక ఉప్పు అంతా మంచిగా కరిగే వరకు ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. నెమ్మదిగా కలపాలి. పలసగా ఉంటాయి కదా, ఇరిగిపోతాయి అనమాట, పరం పరం అవుతాయి. మంచిగా కలిపిన తర్వాత ఇంకా మనం పోపు వేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం చల్లగా అవుతుంది కదా, అవి పోపు వేసుకోవాలన్నమాట అటుకులల్లా. కొంచెం గిన్నె పెద్దది తీసుకోవాలి. చిన్న గిన్నె అయితే మనకు కలపడానికి రాదనమాట. మా గిన్నె చిన్నగా అయింది, అసలు కలపనీకి రానే రాలేదనమాట. కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే అటుకులైనా పొయ్యి మీద పడకుండా పొయ్యి కూడా ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు పెద్ద గిన్నె తీసుకోవాలి. ఎవరన్నా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా నేను. ఇక కలుపుకోవాలి, అసలు కలపనీకి వస్తలేదనమాట. ఇంకా నేను మళ్ళీ తీసేసి బేషన్లకు పోసి కలుపుతున్నాను అనమాట. బేషన్లో పోసుకుంటే మంచిగా చేయితోటైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు గంటతోటి కాకుండా చేయితోటి కలిపినా కానీ మంచిగా కలుస్తుంది. పోపు చల్లగా అయింది కాబట్టి ఏం కాలేదు చేయి కూడా. ఇంకేమనంటే మిక్చర్ కూడా వేసుకోవచ్చు. ఇంట్లో చేసిందైనా సరే, మనం బయట తెచ్చిందైనా సరే. మిక్చర్ వేస్తే ఇంకొంచెం టేస్ట్ రెట్టింపు అవుతుంది అనమాట. మిక్చర్ కొంచెం ఒక 2-3 పిడికిళ్ళంతా మిక్చర్ వేసుకోవాలి. ఇంట్లో చేసింది ఏం లేదు, చెయ్యాలి, అది కూడా ఒక వీడియో పెడతా. ఇంకా బయట తెచ్చిన మిక్చరే ఉందనమాట. అది కూడా ఇంకా ఒక 2-3 పిడికిళ్ళు అంతా వేసిన నేను.
మంచిగా ఉంటుంది. పిల్లలకు కూడా మిక్చర్ కూడా ఉంది కదా అన్నట్టు ఇంకా తింటారు అనమాట పిల్లలు. మిక్చర్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇక కలిపి చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలకి ఎత్తి పెట్టుకోవాలి. ఇక మేము చాలామంది కాబట్టి మాకు 1-2 రోజులు కంటే ఎక్కువ ఏం రావు. ఇక కొంచెం మంది ఉన్న వాళ్ళకి ఒక డబ్బాలకి ఎత్తి పెట్టుకుంటే తినాలనిపించినప్పుడల్లా కొన్ని తీసుకొని తినొచ్చు అనమాట. మంచిగా కలుపుకోవాలి. ఒక పసుపు అంతా అటుకులకు మంచిగా ఒక్క తీరుగా కలిసినట్టు కలుపుకొని నెమ్మదిగా మా అత్తమ్మ కలుపుతుంది అనమాట.
కలుపుకొని చల్లగా అయిన తర్వాత ఇంకా ఒక డబ్బాలకి ఎత్తి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.
ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you అండి.